జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షరాని. అయితే ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి విషయం గురించి మాట్లాడుకొని మనం యాజ్ యూజువల్గా మన ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అయితే విషయం ఏంటంటే, వివాహంలో అనేక క్రతువులు ఉంటాయి. అందులో అతి ముఖ్యమైన క్రతువులో కన్యాదానం ఒకటి. Varudu ఎన్నో ప్రమాణాలు చేస్తాడు. ఆ ప్రమాణాలేంటో చెప్పమని పెళ్లి పెద్దలు అస్సలు అడగరు. ఇక బ్రాహ్మణులు గారైతే అసలుకే చెప్పరు. ఒకవేళ చెప్పినా అర్థం చేసుకునే అంత ఓపిక వధు వరులు ఇద్దరికీ ఉండదు. మన ఇద్దరి మధ్య ఏదైనా విషయం మీద చర్చకి వచ్చినప్పుడు నన్ను నమ్ము, ఇది జరిగి తీరుతుంది అని నీకు సహాయం చేస్తాను అని అంటూ ఉండడం జనరల్గా చూస్తూ ఉంటాం. కానీ వివాహం అనేది ముక్కోటి దేవతల సాక్షిగా జరుగుతుంది. అక్కడ కూడా Varudu ప్రమాణాలు చేస్తాడు. కానీ జీవితంలో ఏ విధంగా ఆ ప్రమాణాలని నిలబెట్టుకుంటున్నారు, ఇదే క్వశ్చన్ మార్క్. కొంతమంది పురుషులు పుంగవులు అయితే వివాహం జరిగిన వెంటనే ఎన్నో ఆంక్షలు పెట్టి పుట్టింటికి తరిమేస్తూ ఉంటారు. గొడవలు పడుతున్నారు. అలాగే కారణం ఏదైనా కావచ్చు, సర్దుకుపోయే గుణం ఈ మధ్య కాలంలో ఎవరికీ ఉండటం లేదు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం బలపడిన తరువాత ఒక బంగారపు వస్తువు మన బీరువాలో ఏ విధంగా అయితే మనం భద్రపరుస్తామో అదే విధంగా జీవిత భాగ్యస్వామిని కూడా అతి జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇదే మన వివాహ వేదం చెప్తోంది. ఈ విషయం అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్తే అబ్బాయి పేరు కార్తిక్, విజయవాడలో పుట్టాడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 15/8/1992. వీళ్ళది భరద్వాజ గోత్రం. కార్తిక్ది ఉత్తర భాద్రపద నక్షత్రం. హైట్ వచ్చేసి 5.4 ఇంచెస్. బీటెక్ చదివి ఎంబీఏ చదువుకొని చీఫ్ మేనేజర్గా ICICIలో వర్క్ చేస్తున్నాడు. అది కూడా హైదరాబాద్లో. జీతం 28 lakhs సంపాదిస్తున్నాడు. మంచి జీతం, హైదరాబాద్లో మంచిగా స్థిరపడిన కుటుంబం. కార్తిక్ తండ్రి వచ్చేసి సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్ట్లో AGM గా పనిచేస్తున్నారు. ఇక తల్లి హౌస్ వైఫ్. ఇంతకంటే మంచి సంబంధం ఉంటుందా చెప్పండి? ఇక ఈ మ్యాచ్ మీకు నచ్చినట్లయితే త్వరగా మీ అమ్మాయి ప్రొఫైల్ డీటెయిల్స్ని విత్ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా Jonnalagadda Jyothi గారు మాత్రమే గుర్తుకు వస్తారు. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.